స్వామి శరణమయ్యప్ప. నా పేరు Gunti Nagaraju. ఈరోజు ఇప్పుడే నేను ఇప్పుడే భిక్ష పోయి వచ్చాను. భిక్ష చేస్తుంటేనే మా మాత నాకు ఫోన్ చేసి నీకోసం ఒక ఇద్దరు వచ్చారు అంటే, భిక్ష అయిపోగానే ఇప్పుడు భిక్ష అయిపోగానే మా గురుస్వామిని అడిగి ఇంటికి వచ్చాను. వచ్చేసరికి ఈ స్వామి ఎవరు నల్గొండ నుంచి వచ్చాడంట. నల్గొండ నుంచి వచ్చాడు, కారు కట్టుకొని వచ్చాడు, కారు వేసుకొని. దానికి నేను చూశాను, ఒంటి నిండా కణతలు. ఎట్లా మీ మీది ఏ ఊరు నల్గొండలో?
నల్గొండ పక్కనే రామలింగాలగూడెం.
రామ
లింగాలగూడెం.
మీకు అమ్మ నాన్న ఉన్నారా?
లేరు సార్, చనిపోయాడు.
ఎట్లా
వాళ్ళకి హెల్త్ బాగాలేక చనిపోయాడు.
పెళ్ళి అయిందా?
నాకు కాలే, పెళ్ళి కాలే.
పెళ్ళి కాలేదు. మా అన్న, తమ్ముడు, మామ, మేనమా?
పెళ్ళి కాలే. ఇద్దరు అన్నలు ఉంటే ఇద్దరు అన్నలు చనిపోయారు.
ఓ
ఈ ట్రీట్మెంట్ కోసం ఇబ్బంది పడుతూ కంతులై ఇబ్బంది పడుతూ నాకు రెండు వేల పదహారులో ఫస్ట్ ఆపరేషన్ అయింది.
కణితులు ఎప్పటి నుంచి అవుతుంది? దగ్గర సార్ వయసు రావాలిగా. రెండు వేల
పదహారులో ఆపరేషన్ అయింది, కంతులై తీయించుకున్నా. తీయించుకున్న తర్వాత సరైన ట్రీట్మెంట్ లేక ఇట్లా ఇబ్బంది పడుకుంటూ అవుతుంది.
మీకు ఆస్తులు ఎలాంటి భూములు?
ఏం లేవు శ్యామ, అలాంటివి ఏం లేవు. ఇల్లు కూడా లేదు.
కణుతులు అది వంశపారంపర్యం.
వంశపరక
ఇంతకుముందు ఒక మీ దాంట్లో
మా అమ్మకి అయింది, పోయింది. కాకపోతే నాకు మొత్తం స్ప్రెడ్ అయింది.
ఇది అంటువ్యాధి లేకపోతే ఏంది?
సమ్ కాదు కాదు, వంశపారకంగా వచ్చే వ్యాధి.
అంటువ్యాధి కాదు. డాక్టర్ గారు ఏమన్నారు?
మే రేడియేషన్ ట్రీట్మెంట్ ద్వారా నయం చేసామన్నారు, ఆపరేషన్ లేకుండా.
ఎంత ఎంత అవుతుంది అంటే
దానికి ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అవుతుంది.
నాలుగు లక్షల నుంచి.
ఐదు లక్షల వరకు అవుతుంది.
ఇంత మీరు ఎక్కడ చూపించుకున్నారు ఇంతకుముందు?
నేను మామూలుగా గాంధీలో చూయించుకున్న, ఏ ఏ హాస్పిటల్ పడితే ఏ డాక్టర్ కాడ పడితే. కానీ ఇప్పుడు నాదొక వీడియో చూసి ఒక madam Soumya multi special hospital సికింద్రాబాద్కి వెళ్తే అక్కడ మొత్తం టెస్టులన్నీ చేసిన తర్వాత నాకున్న ట్రీట్మెంట్ ఇదని చెప్పేది.
ఆరోగ్యశ్రీ వర్తించదా దీనికి?
లేదు, ఆరోగ్యశ్రీ లేదు. నేను చాలా నా పేరు మార్కండేయ.
మీ పేరు? స్వామి, మ్యాటర్ ఏంటంటే పాపం ఇతను నా కాడికి రావటం ఏదో సహాయం చేయాలి అనే ఉద్దేశంతో వచ్చాడు. దయచేసి ఇతని మీ పేరు స్వామి మార్కండేయ, ఇతను Google Pay number, PhonePe number నేను డిస్ప్లే మీద ఇస్తాను. మీకు వీలైనంత సాయం చేయండి. Please support me. నేను కూడా నాకు చేతనైనంత సాయం చేస్తాను. Please support me, support me, support me. ఎందుకంటే తోటి వాళ్ళని ఆదుకుంటే మన కుటుంబం కూడా బాగుంటుంది ఒక వ్యవహారం. స్వామి శరణమయ్యప్ప. దయచేసి ఫోన్పే, గూగుల్ పే మీకు తోచినంత ఎంతో కొంత సాయం చేయండి. కణితులు ఒకసారి చూపిస్తే చూపించగలరా వాళ్ళకి?
ఏంటి
కణితలు కాళ్ళకి అమ్మ
ఇక్కడ.
వద్దులే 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 అంటే వాళ్ళు అనుకుంటారని. మీకైతే మంచి జరగాలని అయ్యప్ప స్వామి కోరుకుంటున్నాను. స్వామి శరణయ్యప్ప. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ మీ. మీ Gunti Nagaraju. కనీసం మీరు సహాయం చేయలేకపోయినా కూడా ఈ వీడియో షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. Thank you.